హాయ్ మయు గారు ఎలా ఉన్నారు హాయ్ హాయ్ ఫస్ట్లీ కంగ్రాచులేషన్స్ అండి మీ డయాబెటిక్ లెవెల్స్ చాలా తగ్గించుకున్నారు అండ్ మీరు చెప్పారు టూ టాబ్లెట్స్ వాడేదాన్ని హాఫ్ టాబ్లెట్స్ హాఫ్ టాబ్లెట్ వచ్చేసాను అండ్ ట్వంటీ కేజెస్ వెయిట్ లాస్ అయ్యారు అందుకని ఫస్ట్ కంగ్రాట్స్ అనమాట మీకు సో అసలు మయూకి గారు నేటి స్త్రీ అనే కమ్యూనిటీ ఒకటి ఉంది హెల్తీ ఫుడ్ అసలు ఇస్తారు అని మీకు ఎలా తెలిసింది ఫేస్బుక్ లో నేను చూసాను అండ్ ఐ వాజ్ సైలెంట్ ఫాలోవర్ ఫర్ టూ అండ్ హాఫ్ మంత్స్ ఫ్రమ్ దెన్ ఫ్రమ్ టూ థౌసండ్ ట్వంటీ టూ ఐ వాజ్ ఫాలోయింగ్ యూ నుంచి కంటిన్యూస్ లో ఉండే అండ్ టూ త్రీ మంత్స్ నేను ఫాలోఅప్ చేసుకొని దెన్ ఐ స్టార్ట్ చేంజెస్ ఇన్ అదర్స్ अंदरेशन दर्नी तो जून स्टार्टअर सो फस्टे సిక్స్ మంత్స్ టైం పట్టిందండి ఫస్ట్ టెన్ కేజీస్ వితౌట్ వితౌట్ ఎనీ ఎక్సర్సైజ్ వితౌట్ ఎనీ ఓన్లీ హెల్దీ ప్లేట్స్ తో టోటల్ సిక్స్ మంత్స్ లో నేను వెయిట్ లాస్ టెన్ కేజీస్ అయ్యాను సిక్స్ ఎయిటీ త్రీ నుంచి సిక్స్టీ త్రీకి నేను టోటల్ జర్నీ ట్వంటీ కేజీస్ వెయిట్ లాస్ అయ్యాను రెడ్యూస్ ఒకటైతే అది చక్కగా మెయింటైన్ చేసుకోవడం కూడా చాలా బాగా అనిపిస్తుంది మీ విషయంలో ఎస్పెషల్ ఎందుకంటే ట్వంటీ కేజెస్ వెయిట్ రెడ్యూస్ అయ్యారు ఈ ట్వంటీ కేజెస్ కి ఎంత టైం తీసుకున్నారు వన్ అండ్ హాఫ్ ఇయర్ మ్యామ్ డబుల్ ఎక్స్ఎల్ ఎల్ సూపర్ సూపర్ ఆ యా మొన్న మీ పిక్స్ చూసినప్పుడు నాకే వావ్ అనిపించింది అనమాట చాలా బాగున్నారు హ్యాపీ టోటల్ స్కిన్ స్ట్రక్చర్ ఎవ్రీథింగ్ యూఆర్ లుకింగ్ గ్రేట్ యాక్చువల్లీ అండ్ మీకు ఎప్పుడన్నా అనిపిస్తుందా మయూకి గారు ఈ ఫుడ్ నేను తినట్లేదు ఇది మిస్ అవుతున్నాను అని అనిపిస్తుందా లేదండి ఎప్పుడు అనిపించలేదు ఇంతవరకు నేను హంగ్రీ ఎప్పుడు ఉండలేదు అండ్ ఐఎమ్ ఇన్ ఇన్ బిట్వీన్ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఐ వాంట్ నౌ స్టిల్ ఐ వాంట్ మెయింటైన్ ద వేట్ సో ఐ గో విత్ యూ ఐ హెడ్ ఫర్ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ నౌ ఐ నీట్ మెయింటైన్ టోటల్ ఇంచ్ లాస్ వెయిట్ లాస్ ఎవ్రీథింగ్ ఇంచ్ లాస్ కూడా ఐ వాంట్ మెయింటైన్ ఇన్ దిల్ మై ఫ్యూచర్ ఇది అండ్ నా హెల్త్ ఇష్యూస్ కూడా చాలా వరకు అండ్ ఆల్ పోయింగ్ టోటల్ డయాబెటిక్ ఆల్సో ఆల్మోస్ట్ హాఫ్ రివర్స్ ఫ్రమ్ టూ టాబ్లెట్స్ ఐ కేమ్ టాబ్లెట్స్ అండ్ టోటల్ స్పాండి దేర్ సూపర్ సూపర్ అండ్ ఇందాక అన్నారు లాంగ్ బ్యాక్ ఆస్మా ఉండేది నాకు అండ్ ఆఫ్టర్ ఆఫ్టర్ కోవిడ్ ఎక్కువ అయింది ఎప్పుడైతే వెయిట్ లాస్ జర్నీ నేటి త్రీ హెల్దీ మీల్స్ ఇది స్టార్ట్ చేసిన తర్వాత నుంచి టోటల్ నాకు ఆస్మా ఇప్పటి వరకు లేదు వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ నథింగ్ నీంగ్ అండ్ ఐఎమ్ ఫుల్లీ ఫిట్ అండ్ హెల్దీ ఐఎమ్ టు డూ వర్క్స్ ఐఎమ్ అంటే లైక్ జాబ్ లో యాక్టివ్ గా ఉన్నాను ఇంట్లో యాక్టివ్ గా ఉన్నాను ఐఎమ్ ఏబుల్ టు గివ్ మై టైం టు మై కిడ్స్ అండ్ టోటల్ ఇన్ ఏ హెల్దీ వే సూపర్ అండి మెయింటైన్ చేయటం ఏమన్నా కష్టం అనిపిస్తుందా లేదండి అసలు యాక్చువల్లీ ఎవ్రీ డే ఐ ఫాలో ద ప్లేట్స్ అండ్ అండ్ నో మెయింటైన్ చేయడం కష్టం ఏం కాదు ఇట్ ఇస్ వెరీ ఈజీ పిల్లలతో పాటు సేమ్ హెల్దీ ఫుడ్ ఐఎమ్ గివింగ్ టు మై కిడ్స్ ఈవెన్ వెరీ గుడ్ వెరీ గుడ్ ఇది చాలా హ్యాపీనెస్ ఇస్తుంది ప్రతిసారి మాట్లాడుతున్నప్పుడు మా ఫ్యామిలీ సేమ్ ఫాలో అవుతున్నాము మా కిడ్స్ కి సేమ్ పెడుతున్నాము అంటే దట్స్ వాట్ నేటిస్ త్రీ మెయిన్ మోటో కదా ఇంట్లో ఉమెన్ మారితే డెఫినెట్లీ ఫ్యామిలీ మారుతుంది ఐ మీన్ హెల్దీ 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 మా కిడ్స్ కూడా నౌ దే ఆర్ నాట్ అటాకింగ్ విత్ ఫ్రీక్వెంట్ కోల్డ్ అండ్ కాఫ్ ఐ ఫాలో ద మీల్ సేమ్ మీల్ ఐ గివ్ టు దమ్ సో హ్యాపీగా అందరి త్రీ ఆఫ్ దమ్ వేర్ హ్యాపీ సూపర్ అండి సూపర్ యా ఓవరాల్ గా ఈ నేటిస్ త్రీ వ్యూవర్స్ కి ఏం చెప్తారు అందరూ హెల్దీ డైట్ తీసుకోండి మ్యామ్ ఫాలో అవ్వండి అండ్ గో అహెడ్ విత్ హెల్దీ మెయింటెనెన్స్ అండ్ డైట్ ఆల్వేస్ బి హ్యాపీ అండ్ హెల్దీ